మహిమ కలుగునుగాక. ఈరోజున దిన వాక్య భాగాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనం. ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును. దేవుని వాక్యం చెబుతుంది అజాగ్రత్తగా ఉండొద్దు అని. ఎందుకంటే అజాగ్రత్తగా ఉండుటే అది మనకి ప్రమాదం, అది మన జీవితానికి నష్టం, అది మన పరిస్థితులన్నింటినీ మార్చివేస్తుంది. ఎందుకంటే ఈరోజు చాలామంది జీవితాల్లో ఒక కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లకి చెప్పే ఒక విషయం ఏంటంటే జాగ్రత్త అని. స్కూల్కు దగ్గరికి వెళ్ళే దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి వ్యక్తులకి కూడా, చిన్న బిడ్డల దగ్గర నుంచి పెద్దలు యవ్వన బిడ్డల వరకు కూడా ప్రతి ఒక్కరికి చెప్తే ఒక విషయం, జాగ్రత్త. స్కూల్కి వెళ్ళే బిడ్డలకి, కాలేజీకి వెళ్ళే బిడ్డలకి, లేదా ఒక ఇంట్లోంచి ఒక భర్త బయటకు వెళితే జాగ్రత్త అని, ఒక భార్య బయటకు వెళితే జాగ్రత్త అని, అలా ప్రతి విషయంలో కూడా జాగ్రత్త అనేది ఎందుకు చెప్తారంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా జాగ్రత్తగా ఉండు అని. జాగ్రత్త అని అంటే అది మనిషికి క్షేమాన్ని కలిగించేది. అయితే ఇక్కడ వాక్యం చెబుతుంది, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకుంటాడు అని. అంటే ఒక జాగ్రత్త తల్లిదండ్రులు పిల్లలకి చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రులు చెప్పిన ఆ మాటను ఎప్పుడైతే వారు గైకొని వారు చెప్పినట్టుగా జాగ్రత్తగా ఉంటారో వారు క్షేమంగా ఉంటారు. అదే ఆజ్ఞ గైకొనడం. ఆజ్ఞ గైకొనివాడు తన్ను కాపాడుకుంటాడు, తన్ను రక్షించుకుంటాడు. కానీ ఆజ్ఞ అతిక్రమించేవాడు, అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును అని వాక్యం చెబుతుంది. అంటే జాగ్రత్త లేకపోతే అది మనకు ప్రమాదకరంగా మార్చబడుతుంది అని దేవుడు కూడా మనతో చెప్తే, దేవుని మాట మనం విన్నప్పుడు, దేవుని మాట ప్రకారం మనం జీవించినప్పుడు, దేవుని మాట ప్రకారం మనం బ్రతికినప్పుడు మన జీవితాలు క్షేమంగా ఉంటాయి, సురక్షితంగా ఉంటాయి, భద్రంగా ఉంటాయి. మనం ఎప్పుడైతే అజాగ్రత్తగా బ్రతుకుతామో, నిర్లక్ష్య స్వభావంతో జీవిస్తామో, దేవునికి వ్యతిరేకంగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తామో, అప్పుడు ఖచ్చితంగా మన జీవితాలు ప్రమాదాల్లో పడతాయి, ఇరుకులో పడతాయి, భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు కూడా మనల్ని కాపాడాలంటే దేవుడే మన తోడై ఉండాలి. అందుకే ముందుగానే మనం అజాగ్రత్త కాకుండా జాగ్రత్తగా ప్రతి విషయంలో కూడా దేవుడు చెప్పినట్టుగా, ఆయన వాక్యం చెప్పినట్టుగా, ఆయన లేఖనం చెప్పినట్టుగా, ఆయన మనకు ఆజ్ఞాపించినట్టుగా మనం విని ఆ ప్రకారం మనం జీవించినప్పుడు మనము చావము అని అర్థం, మనం కాపాడబడతాం అని అర్థం. కనుక ఈ లోకంలో మనం కాపాడబడాలంటే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా బ్రతకాలి.
లేదు అనుకుంటే ఎలా పడితే అలా బ్రతకొచ్చు, ఎలా పడితే అలా ఉండొచ్చు, ఎలా పడితే అలా జీవించవచ్చు. కానీ దేవుని ఉద్దేశం అది కాదు. దేవుని వాక్యం మనకు నేర్పించే ప్రతి మాట మనం బాగుండాలి అని, క్షేమంగా ఉండాలని, భద్రంగా ఉండాలని, దేవుని మహిమ కొరకు మనం బ్రతకాలని. అలా మనం ఉండాలి అంటే అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్త కలిగిన వారు ఉండాలి. బైబిల్లో చాలా సందర్భాల్లో జాగ్రత్త గురించి చెప్పబడిన మాటలు మనకు కనబడతాయి. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా మన ప్రవర్తన, దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడే మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి అన్నాడంటే, ఇంకా లోకంలోకి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ఎలా ఉండాలో ఒకసారి ఆలోచించవలసిన ప్రాముఖ్యమైన విషయం. దేవుని సన్నిధికి మందిరానికి వెళ్ళినప్పుడే మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి అని దేవుడు చెబితే, మరి లోకంలోకి వెళ్ళాక ఇంకెంత జాగ్రత్తగా బతకాలి? లేకపోతే అది మనకి ప్రమాదముగాను కీడుగా మార్చబడుతుంది. అందుకని ఆజ్ఞ గైకొనేవాడు ఖచ్చితంగా కాపాడబడతాడు. ఆజ్ఞను అతిక్రమించేవాడు ఖచ్చితంగా అజాగ్రత్తగా బతికేవాడు చనిపోతాడు, పాడైపోతాడు, పతనమవుతాడు. అలాగైన వారు ఈరోజు మన కళ్ళ ఎదుట అనేక మంది ఉన్నారు. మన కుటుంబాల్లోనే చాలామంది ఉన్నారు. వాడు మా మాట వినలేదు, అందుకే వాడు అలాగా అయ్యాడు, వాడు మా చెప్పు చేతలో లేడు, అందుకే అలా జరిగింది అనేటువంటి పరిస్థితులు ఈరోజు అనేక కుటుంబాల్లో మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి? వారు చెప్పినది చేయలేదు, చెప్పినట్టుగా లేరు. ఈరోజు దేవుడు కూడా మనం చెప్తున్నది అదే, ఆజ్ఞ గైకొను, దేవుని మాట వింటే నువ్వు కాపాడబడతావు, దేవుని మాట వినకపోతే నీకు ప్రమాదం. ఆ విధంగా ఉండకూడదని దేవుడు అజాగ్రత్తగా ఉండకు, జాగ్రత్తగా ఉండు అని దేవుడు మనల్ని ఈరోజు హెచ్చరిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ప్రభువా, నీ సన్నిధిలో మేము అజాగ్రత్తగా ఉండేవారుగా కాకుండా జాగ్రత్త కలిగి ఆత్మీయ జీవితంలో బ్రతికే ఉన్నతమైన స్థితి మాకు దయచేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.